Hi viewers, welcome to Dr.Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మహిళల్లో ఏర్పడేటువంటి సమస్యల్లో ఓవర్ బ్లీడింగ్ ఎందుకు వస్తుంది, దానికి చికిత్సా మార్గాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా మహిళల్లో బ్లీడింగ్ అధికంగా అవుతున్నప్పుడు చాలా రకాల లక్షణాలు కనపడుతుంటాయి. అసలు బ్లీడింగ్ అధికంగా అవుతుంది, నెలసరి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అని ఎలా తెలుసుకోవాలి? వారం రోజులకు మించి బ్లీడింగ్ అవుతూ ఉంటేనే అది ఓవర్ బ్లీడింగ్ అని చెప్పుకోవచ్చు. పీరియడ్స్ ఆగిపోయాయండి, డేట్ అయిపోయిందండి, మధ్యలో బ్లీడింగ్ వస్తుందండి అంటే అది అబ్నార్మల్ బ్లీడింగ్. హెవీ బ్లీడింగ్ అంటే వారం రోజులకు మించి బ్లీడింగ్ అవుతూనే ఉంది. దీంతో చాలా కారణాలు వస్తూ ఉంటాయి. అలాగే ఇంకో నిర్ధారణ ఏంటి? రోజుకు క్లాట్స్ క్లాట్స్గా బ్లీడింగ్ ఎక్కువగా పడిపోతుందండి, శానిటరీ ప్యాడ్స్ కూడా ఎక్కువగా మార్చాల్సి వస్తుంది, డబుల్ వాడాల్సి వస్తుంది, అలాగే మిడ్ నైట్ కూడా నిద్ర లేచి మళ్ళీ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు అది ఓవర్ బ్లీడింగ్ లక్షణంగా చెప్పుకుంటాం. ఈ ఓవర్ బ్లీడింగ్ అనేది మహిళల్లో ఎందుకు వస్తుంది, ముఖ్యమైన కొన్ని కారణాలు తెలుసుకుందాం. గర్భసంచిలో కణితులు ఏర్పడినప్పుడు ఈ లక్షణం వస్తుంది, ఫైబ్రాయిడ్స్ అని అంటాము. అలాగే ఓవరీస్లో కణుతులు ఏర్పడినప్పుడు కూడా, అంటే గడ్డలు ఏర్పడినప్పుడు కూడా ఈ లక్షణం వస్తుంది, పీసీఓడి అంటాము. ఇవి కాకుండా హార్మోనల్ ప్రాబ్లమ్స్, అంటే థైరాయిడ్ సంబంధించిన హార్మోనల్ ప్రాబ్లమ్స్, ఈస్ట్రోజన్ అనేది శరీరంలో బాగా అధికంగా ఉత్పత్తి అయినప్పుడు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, ఈ రకంగా కూడా ఓవర్ బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది. ఇలా ఓవర్ బ్లీడింగ్ అవ్వడం మూలంగా రక్తహీనతకు దారితీస్తుంది. రక్తహీనత అంటే హీమోగ్లోబిన్ స్థాయి ఉండాల్సిన దానికంటే బాగా పడిపోతుంది. 6-7 గ్రామ్ పర్సెంట్కి పడిపోయినప్పుడు నీరసము, బలహీనత, కండరాల క్షీణత, రాత్రుల్లో పిక్కలు పట్టేయడము, జ్వరము, అలసట, ఒళ్ళు నొప్పులు, ఏ పని మీద ఏకాగ్రత ఉండకపోవడము, జుట్టు అధికంగా రాలడము, నిద్రలేమి, ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇవన్నీ కూడా ఓవర్ బ్లీడింగ్ వల్ల వచ్చేటువంటి సమస్యలు. సో దీనికి ఏంటంటే రూట్ కాజ్ ముందుగా తెలుసుకోవాలి. ఏదో బ్లీడింగ్ ఎక్కువగా అవుతుందని వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళి రూపాయి 2 రూపాయలు పెట్టి తెచ్చుకొని వేసుకొని ఆ మాత్రతో దీన్ని అదుపులో పెట్టుకోవడం కాదు, కారణం ఏంటో తెలుసుకోవాలి. అంతెందుకు కొందరికి కాంట్రాసెప్టివ్స్ వాడుతూ ఉంటారు. అంటే అనుకున్న టైంకి పిల్లలు వద్దు అనుకున్నప్పుడు ఇంట్రా యూటరైన్ కాంట్రాసెప్టివ్ డివైస్ అంటారు. అంటే ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ ద్వారా ఇప్పుడే ప్రెగ్నెన్సీ వద్దని నివారించుకుంటుంటారు మహిళలు. అలాంటి వ్యక్తుల్లో కూడా ఈ ఎక్సెస్ బ్లీడింగ్ రావచ్చు. ఈ ఎక్సెస్ బ్లీడింగ్ వల్ల అది ఇంకో కాంప్లికేషన్కి దారితీస్తుంది. కొందరు పిల్లలు ఇప్పుడే వద్దని ఓరల్ కాంట్రాసెప్టివ్ మాత్రలు, అంటే గర్భ నిరోధక మాత్రలు కూడా ఎక్కువ కాలం వాడుతూ ఉంటారు. వాటి వల్ల కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. దానివల్ల కూడా ఇలా ఎక్సెస్గా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇలా ఎన్నో కారణాలు ఉంటూ ఉంటాయి. ఈ కారణాలని మనం గుర్తించి దానికి అనుగుణంగా సరైనటువంటి ట్రీట్మెంట్ మంచి డాక్టర్ గారి పర్యవేక్షణలో తీసుకుంటే ఈ సమస్య పూర్తిగా అదుపులోకి వస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్నవి కూడా ముఖ్యమైన కారణాలు మాత్రమే, ఎందుకంటే సమయం తక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు దీనికి ఇంట్లో చేసుకోగలిగినటువంటి హోమ్ రెమెడీ ఏంటి? మనకు ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళినట్లయితే రసాంజనం అని కొంచెం ఒక చిన్న మూలిక లాంటిది దొరుకుతుంది. దాన్ని తీసుకొని ఈ ఉసిరికాయ పౌడర్ని, త్రిఫల పౌడర్ని కొంచెం కలపండి. దీన్ని కలిపి కొద్దిగా వాటర్లో మిక్స్ చేయండి.
ఈ మిక్చర్ని మొత్తంగా బాయిల్ చేయండి. చిన్నగా బాయిల్ చేసి కాస్త వాటర్ కంటెంట్ అనేది ఎవాపరేట్ అయిపోయిన తర్వాత అది ఒక ముద్దలాగా ఏర్పడుతుంది. వీటిని చిన్న చిన్న ముద్దలుగా, అంటే మనం ట్యాబ్లెట్ సైజుగా చిన్న చిన్న ముద్దలుగా చేయండి. ఈ చేసుకున్నటువంటి కేవలం ఒక 5 రోజుల నుంచి వారం రోజుల లోపల మాత్రమే మనం వాడేసేయాలి. ఒక ట్యాబ్లెట్ లాగా చేసుకోండి. దీన్ని ఒక చిన్న ముద్దగా చేసుకున్నటువంటిది వేసుకొని వాటర్ తాగేయండి. అంటే వాటర్తో పాటు వేసేసుకోండి. ఉదయము సాయంత్రము 2 పూటలు చేయండి. ఈ రసాంజనం ఆయుర్వేద మందులు ఉండేటువంటి గుణాల మూలంగా అద్భుతంగా ఓవర్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇలా ఒక 5 డేస్ కానీ ఒక 1 వీక్ కానీ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. మనకు ఓవర్ బ్లీడింగ్ అనేది చాలా అదుపులోకి వస్తుంది. అలాగే ఇప్పుడు మనం చేసుకున్నటువంటి మిశ్రమాన్ని పొత్తి కడుపు భాగంలో, ముఖ్యంగా డేట్ ఉన్నటువంటి టైంలో పొత్తి కడుపు భాగంలో ఒక చిన్న ప్యాక్ లాగా, అంటే ఒక చిన్న కాటన్ క్లాత్లో, ఒక కర్చిఫ్ క్లాత్ లాంటి దాంట్లో వేసి ఒక ప్యాక్ లాగా పెట్టండి. బొడ్డు పై భాగంలో, అంటే పొత్తి కడుపు భాగంలో అప్లై చేయండి. ఒక 15-20 నిమిషాలు ఉంచండి. ఆ తర్వాత దాన్ని తీసేయండి. అలా 4-5 రోజులు చేయండి. దీనివల్ల కూడా నొప్పి అనేది చాలా అదుపులోకి వస్తుంది. ఇంటర్నల్గా మనం వేసుకునేటువంటి మెడిసిన్తో అది మెడిసిన్ లాగా పనిచేస్తుంది, పైన నుంచి కాస్త ఉపశమనం ఇస్తుంది. సపోర్టివ్గా హోమియోపతి మందులు పనిచేస్తాయి. మ్యాగ్ఫాస్ అనే హోమియోపతి మందు ఉంటుంది, మెగ్నీషియం ఫాస్ఫారికం అంటాము. చాలా అద్భుతమైన మెడిసిన్. తీవ్రమైన క్రాంపింగ్ పెయిన్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. 6x పొటెన్షియల్లో తీసుకున్నట్లయితే పెద్దగా మనకు ఏ పెయిన్ కిల్లర్లు అక్కర్లేకుండానే సమస్య పూర్తిగా అదుపులోకి వస్తుంది. సో ఆ విధంగా ఓవర్ బ్లీడింగ్ని అరికట్టేందుకు Home remedies తెలుసుకున్నాం, హోమియోపతి మందులు తెలుసుకున్నాం. ఇంకా సమస్య తీవ్రంగా ఉంది, పీసీఓడి ఇతర సమస్యలు ఉన్నాయి, అప్రోచ్ అవ్వండి, డాక్టర్ గారిని కలవండి. మన దగ్గర every Saturday and Sunday free consultation ఉంటుంది. సో మనం స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మన క్లినిక్లో సంప్రదించండి. అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. సో భవిష్యత్తులో కూడా ఈ సమస్య మళ్ళీ తిరగబెట్టకుండా, ఈవెన్ మ్యారీడ్ ప్రెగ్నెన్సీ లేడీల్లో కూడా ఇబ్బంది కలగకుండా మనం చూసుకోవచ్చు. ఓకే, సో వ్యూవర్స్, ఇది ఈరోజు టాపిక్. రేపు మళ్ళీ ఇంకో మంచి టాపిక్తో ఇక్కడ కలుసుకుందాం. Keep watching PMC. Thank you.